ల్యాండ్ హద్దులు పెట్టమని తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాలు తిరుగుతున్నాం హద్దులు పెట్టమని. ఆ భూమి ఆయన మాకు పోలీసులతో బెదిరించి భూమి లాక్కున్నాడు మా యాభై ఆయన. మాకు హద్దులు పెట్టాలి, 10 సంవత్సరాలు తిరుగుతున్నాం తెలంగాణ ప్రభుత్వంలో కానీ మాకు హద్దులు పెట్టాలి, పాస్ పుస్తకం లేదు, పాస్ పుస్తకం ఇచ్చి మాకు రైతు బంధు కూడా రావట్లేదు. అది కూడా.
వారిని పరిష్కరిస్తూ వారికి అభాగ్యులైన వారికి మంచి సేవను అందించే అవకాశం ఇది అధికారులకు, మంత్రిగా నాకు కానీ ఇతర మంత్రులకు కానీ ఇది ఒక గొప్ప అవకాశం. బ్యాడ్ లక్ ఏంటంటే లాస్ట్ 10 ఇయర్స్లో ఇలాంటి ప్రజా కార్యక్రమం పెట్టకపోవడం, పబ్లిక్ గ్రీవెన్స్ అనే ప్రధాన్ని నిషేధించాను. ఇక్కడ కానీ జిల్లాలో కానీ హైదరాబాద్లో కానీ సెక్రటరియట్లో కానీ ముఖ్యమంత్రి గారి ఛాంబర్లో పబ్లిక్ గ్రీవెన్స్ అనే దాన్ని నిషేధించి క్లోజ్ చేస్తే దానికి మేము జీవం పోసి వచ్చిన మరుక్షణమే అటు ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్లో, ఇటు ప్రగతి భవన్లో డిప్యూటీ సీఎం గారు, మంత్రుల్లో మేమందరం మా ఇంటి దగ్గర కానీ సెక్రటరియట్లో కానీ ఈరోజు జిల్లా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం తీసుకుంటాం ఎవ్రీ మండే రోజు. గతంలో ప్రగతి భవన్ గేట్లకు పోవాలంటేనే కష్టం ఉండే, ఏమైనా వారికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే వెళ్ళేవాళ్ళు. కానీ అలా సామాన్య మానవుడు కూడా ప్రగతి భవన్ ప్రతి మినిస్టర్, ప్రతి కలెక్టర్, ప్రతి జాయింట్ కలెక్టర్ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధ చెప్పుకుంటున్నారు. ఇవాళ ఉదాహరణకు ఒక totally handicapped 80% 90% handicapped MSc BEd చేసి ఉద్యోగం లేక జీవనోపాధి లేకుంటే మాకు నేను కలెక్టర్ గారు రిసీవ్ చేసుకుంటే ఏం కావాలంటే ఒక రేషన్ షాప్ కావాలంటే శాలిగౌరారం మండలంలో ఉంటే ఎమ్మడే అతనికి అలాట్ చేయడం జరిగింది. ఇంకొక హ్యాండిక్యాప్డ్ పర్సన్ దాన్ని ఏమంటే మరుగుజ్జు అంటే బై బర్త్ పేరెంట్స్ అందరూ కూడా వారికి కూడా డిగ్రీ కంప్లీట్ అయితే అవుట్ సోర్సింగ్లో మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఉద్యోగం ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. పిల్లి బాలకృష్ణ చింతబారిగూడెం ఎంజీ యూనివర్సిటీలో వారికి ఇవ్వడం జరిగింది. ఎగ్జాంపుల్ చెప్తాం, మౌనిక అనే వికలాంగురాలు ఎంఏ బీఈడి చదివింది. రేషన్ షాప్ మంజూరు చేయాలంటే వారికి కూడా వితౌట్ ఇంటర్వ్యూ వారికి అలాట్ చేయడం జరిగింది. ఇలాంటి సమస్యలు చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం ప్రజా దర్బార్ నిర్వహిస్తామో, గ్రీవెన్స్ నిర్వహిస్తామో, 20-30 సంవత్సరాలకి ఆ సిస్టమ్ ఉండే. బ్యాడ్ లక్ ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఆ గ్రీవెన్స్ అని తీసేసి వారికి సంబంధించిన వాళ్ళకో, వారి పార్టీ వారికో, వాళ్ళ ఇంటికి పోయిన వాళ్ళకో కళ్యాణ లక్ష్మి కావాలన్నా గృహలక్ష్మి రావాలన్నా పార్టీల పతంగా ఇచ్చేది. ఇది కామన్ మ్యాన్, ఏ పార్టీ వారు ఎవరు వచ్చినా మంత్రులు కానీ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ చేసే డ్యూటీ ఇది. ఇలా congress పార్టీ ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చి ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగపరుచుకొని 90% చేయగలిగిన చేస్తూ మళ్ళీ వాళ్ళకి రిప్లై రాస్తూ ఏదో విధంగా వారికి అందరికీ ఉద్యోగాలు లేకుండా వారికి ఏమైనా లోన్ ఇప్పించి షాప్ పెట్టించేది కానీ ఇంకా ఎంతోమంది ఉద్యోగాలకు వస్తుంటే ఈ నెల 26th రోజు నిన్ననే జీవో వచ్చింది 20 కోట్ల రూపాయలతోని కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఐటీఐలో 20 కోట్లతోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కట్టి ITI vocational degree polytechnic college మన జిల్లా కేంద్రంలో ఉన్నాయి, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈ 26 రోజు ఆ సెంటర్ని ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నాం. 6 మంత్స్లోనే కంప్లీట్ చేయించి ఆ విధంగా చేసే విధంగా అన్ఎంప్లాయ్కి సంబంధించి ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, అంటే పొలిటికల్ సంబంధించిన అయినా కాకుండా ఇందిరమ్మ ఇంట్లో ఉంటున్న మా ఖానాపూర్లో ఇందిరమ్మ ఇంట్లో congress పార్టీ కట్టిన ఒక్క రూమ్లో కట్టుకున్న వెడమ బుజ్జి అనే మామూలు దళితుని పేదవాడిని కూడా ఎమ్మెల్యేగా ఈసారి మేము congress పార్టీ గెలిపించడం జరిగింది. congress పార్టీ టికెట్ ఇచ్చి తెలంగాణ ఉద్యమకారుడు ముద్దు మన దళిత సోదరుడైన మందుల శాముల్ని ఎంతో కడు పేదవాడిని కూడా ఎమ్మెల్యేగా చేసిన ఘనత తెలంగాణ ప్రజలది, నల్గొండ ప్రజలది. ఆ రోజు మీరు మూసేసిన ప్రగతి భవను మంత్రులకు కూడా పర్మిషన్ లేని ప్రగతి భవన్లో ఇవాళ దళిత ఉప ముఖ్యమంత్రి కాదు, ఆదివాసి బిడ్డ అయిన పంచాయతీరాజ్ మినిస్టర్ కూడా అక్కడే నివాసం ఉంటూ ప్రజలను కలుస్తున్న సీతక్క. మళ్ళా ఇంకా ఒక విషయం, దీని మీద ప్రెస్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి మీకు అప్పీల్ చేస్తున్నాం. ప్రతిపక్షాల మాటలు నమ్మకండి. ఈ నెలకెళ్ళి కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పి నేను ఒక ఎమ్మెల్యే అంటే ఆయన సొంతంగా ఎమ్మెల్యే, మాలాగా ప్రజలకెళ్ళి వచ్చిన ఎమ్మెల్యే కాదు, మేనేజ్మెంట్ కోటాలో వచ్చిన ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఏమంటారు, కరెంటు బిల్లు కట్టనే కట్టొద్దని. మేము చేసిన అప్పీల్ ఏంది, 100 డేస్లో అన్నీ ఫుల్ఫిల్ చేస్తాం. మేము అనుకున్నాం కరెంటుది కూడా ఎమ్మడే చేద్దాం అనుకున్నాం, కానీ ప్రభుత్వం వచ్చిన మూడో రోజు మేము అసెంబ్లీ నిర్వహించి చర్చిస్తే 80,000 కోట్ల నష్టాల్లో ఉన్న విద్యుత్ సంస్థని 20 ఏళ్ళ కింద రిటైర్ అయిన ప్రభాకరరావు అనే సీఎండి గారిని పెట్టుకొని యాదాద్రి లాంటి థర్మల్ పవర్ ప్లాంట్ 29,000 కోట్లకు శాంక్షన్ చేసి నామినేషన్ మీద కమిషన్ల కోసం ఇచ్చుకొని ఇది అలా 50,000 కోట్లకు పెరిగింది. భద్రాద్రి థర్మల్ ప్లాంటు అది పాత సబ్ క్రిటికల్ సిస్టంలో యాదాద్రి భద్రాద్రి రెండు కూడా అవుట్డేటెడ్ సిస్టంలో పిలిచిండ్రు, అందులో నామినేషనే. ఛత్తీస్గఢ్ పవర్లో కిక్ బ్యాక్సే. ఇవాళ జీతాలు ఇవ్వని పరిస్థితిలో మొత్తం కూడా రిజ్వీ లాంటి మంచి ఐఏఎస్ అధికారి గతంలో నల్గొండ కలెక్టర్గా ఉండే వారిని పెట్టి ఇప్పుడే లైన్లోకి తీసుకున్నాం. తప్పకుండా మేము చెప్పిన 100 రోజుల్లోపు ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ప్రెస్ వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ, ప్రెస్ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులకు కూడా చెప్తున్నాం, మీరు దీన్ని ఆషామాషిగా తీసుకోవద్దు. మీకు వచ్చిన అప్లికేషన్ ఎక్కడైనా సరే పొరపాటున రోడ్డు మీద కనబడ్డా, మీ ఆఫీసులో పెండింగ్లో ఉన్నా దానికి ప్రాపర్ రిప్లై, ఎందుకంటే వాళ్ళ అడ్రస్తో ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో తప్పకుండా ఆ అప్లికేషన్ ఇచ్చిన వారికి తెలియజేసే బాధ్యత అధికారులది. నా పేరు మీద ఇస్తే నేను వాళ్ళకి రిప్లై చేసే బాధ్యత నాది. ఎవరైనా దాని మీద నిర్లక్ష్యం చేస్తే ప్రజావాణి కార్యక్రమాన్ని తప్పకుండా అలాంటి అధికారి మీద చర్యలు కూడా తీసుకుంటాం. 90% సాల్వ్ అయ్యాయి ఇస్తున్నారు వాళ్ళు అక్కడ. ఇలా మొదటి సమావేశం కాబట్టి నెక్స్ట్ మండేకి నేను కూడా ఉంటాం. ఇక్కడ ఉన్న ప్రెస్ సోదరులు కూడా ఇచ్చిండ్రు, జాయింట్ కలెక్టర్ గారు మీరు కూడా నోట్ చేసుకోండి. దీని పక్కకే కలెక్టర్ గతంలో congress ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10 ఎకరాలు అనుకుంటే బహుశా ప్రెస్కు క్యాబినెట్లో పెట్టి మేము ప్రెస్ వాళ్ళకు హౌసింగ్ సొసైటీ కోసం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న పేపర్ వాళ్ళందరూ కూడా దాన్ని లేఅవుట్ చేయించి దాన్ని త్వరగా ప్లాట్లుగా విభజించి రోడ్లు వేయించి అందరికీ కూడా ఇంధనం ఇచ్చే కార్యక్రమం చేయడానికి వాళ్ళు ఉపయోగించింది. దాన్ని కూడా నేను కలెక్టర్గా ఎండర్ చేశాను. దాని మీద ఎంతోమంది పేదలు ఉన్న ప్రెస్ వాళ్లకు ఆ కార్యక్రమం అది సరిపోకుంటే ఇంకా 5 ఎకరాలు పక్కకు సేకరించినా సరే నల్గొండ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో అందరూ కూడా పత్రికా సోదరులకు కూడా త్వరలోనే ఒక 6 మంత్స్లోనే ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తీసుకొని రోడ్లు నిర్మించే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి చెప్తున్నాం, మీ ద్వారా ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కానీ కేటీఆర్ గారు కానీ మీరేమన్నా కాళేశ్వరం మేడిగడ్డ లాంటి బ్యారేజ్ కూలిపోయి ఇవాళ 1,00,000 కోట్ల ప్రజాధనం వృధా అయిపోయింది. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ 1,00,000 కోట్ల రూపాయలను కూడా ఆ కుటుంబమే మళ్ళీ చెల్లించాలని చెప్పి కూడా అందరూ కూడా కేసీఆర్, కేటీఆర్, ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావుకు లేఖలు రాయండి. 200 యూనిట్లు ఇస్తానికి పెద్ద ఖర్చు కాదు మాకు, నెల సంవత్సరానికి 400 కోట్లు అవుతుంది అని ఈ వ్యవస్థను గాడిలో పెట్టి సిస్టమ్ ప్రకారం ప్రజావాణి ఎట్లా చేస్తున్నాం అట్లా మళ్ళీ మేము అప్లికేషన్ తీసుకున్నాం.
అవన్నీ కూడా ఒక సిస్టంలో ఇప్పటికీ అయిపోయింది కదా, మొత్తం ఆన్లైన్ చేసినాం.
ఆన్లైన్ కూడా చేసి.
2800 మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఈ పెన్షన్ అప్లికేషన్స్, రేషన్ మన రేషన్ కార్డు, ఇవన్నీ కూడా రాబో కాలంలో అంటే 300 డేస్ లోపే ఇవన్నీ ఫుల్ఫిల్ చేస్తాం. అందుకని ఎవరు తొందరపడి మీరు విమర్శలు చేసి ప్రజలతో నవ్వుల పాలు కావద్దు. 120 ఏళ్ళు, 120 నెలలు అధికారంలో ఉండి ఒక రేషన్ కార్డు, ఒక ఇల్లు కట్టని వాళ్ళు ఇవాళ 46వ రోజు ఇది మా ప్రభుత్వం. ఇవాళ ఇంతమంది అధికారులు, నేను అక్కడ మంత్రులను కూర్చొని 1,50,00,000 రూపాయల విజ్ఞాపన పత్రాలు వచ్చినాయంటే ఎన్ని సమస్యలు తెలంగాణ ఉన్నాయో అర్థం చేసుకోవాలి. అందుకని పనికిరాని విమర్శలు మాని కరెంటు బిల్లు కట్టొద్దు, అది కట్టొద్దు, ఇది కట్టొద్దు అంటే మీరు చేసిన బండారం కానీ యాదాద్రి ప్లాంట్ మీద ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. రేపు సిబిఐ సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ మా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ప్రజాధనాన్ని కాపాడడానికే ప్రజానాయకులుగా, మంత్రులుగా మా బాధ్యత అండి. We are custodians of the public property. అలాంటి ధరణి పెట్టి సోమేష్ కుమార్ లాంటి ఒక కరప్టెడ్ ఆఫీసర్ని పెట్టి ధరణి పెట్టి వేల ఎకరాలు తీసుకొని ఇలా అన్ని అప్లికేషన్లు అవే వస్తున్నాయి. ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేసానికి టైం పడుతుంది. అందుకని పత్రిక వల్ల కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళకి ఇచ్చే వాళ్ళు మాట్లాడే మాటల కంటే ఎక్కువ మేము చేస్తే, మేము మా ఆఫీసర్లు ఏ విధంగా 46 రోజులకి కష్టపడుతున్నాం గతంలో మీరు చూసినాం. ఎమ్మెల్యే ఇంటి దగ్గర అధికారులు ఉండేవారు. అప్లికేషన్ కళ్యాణ లక్ష్మి అందకం కావాలి, ఎమ్మెల్యే ఇంటికి పోవాలి. ఇవాళ అది కూడా తీసేస్తున్నాం. నేనే ఇవాళ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మేము కూర్చొని సమస్యలు పరిష్కరిస్తున్నాం. ఈ సిస్టమ్ ఎప్పుడైనా చూసిందా మీరు? ఇది ప్రజాపాలనకు నియంత పాలనకు తేడా. మా అభివృద్ధి ఏందో వచ్చే నెలకెళ్ళి చూపిస్తాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.